हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఈ సైలేజ్ అనేటివి మొక్కజొన్న గడ్డి అండి, సైలేజ్ అంటారు. సో సైలేజ్ వచ్చేటప్పటికి మనకు రెడీ అయి ఉందండి. అంటే ఈ వీళ్ళది వచ్చేసి మూడు పాయింట్లు ఉన్నాయి. అనంతపూర్, ఏలూరు, నెల్లూరు దగ్గర మూడు పాయింట్లు ఉన్నాయి. ప్రస్తుతానికి అనంతపూర్లో సైలేజ్ అనేది రెడీ అయి ఉందండి. అటు చుట్టుపక్కల ఉండేవాళ్ళు కాల్ చేయండి అనేసి అని మరీ మరీ చెప్తున్నారు. అంటే చాలా దూరాల నుంచి ఫోన్ చేస్తున్నారు, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ లేదంటే ఇది ఇబ్బంది పడుతున్నారు. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం పాల్తూరు గ్రామం నుంచి ఉన్నాయండి. పాల్తూరు గ్రామం నుంచి మొక్కజొన్న సైలేజ్ అనేది, Corn Sailage అనేది ఉంది. సో మినిమం ఆర్డర్ వచ్చేసి ఒక యాభై కేజీలు, ఇరవై కేజీలు అలా ఏం ఉండదండి. మినిమం ఆర్డర్ వచ్చేసి మూడు టన్నులు, మూడు వేల కేజీలు అనేటివి తీసుకోవాలా. అందు బండిలో ట్రాన్స్పోర్ట్ అనేది అంత పడుతుంది. సో కేజీ వచ్చేసి ఏడు రూపాయలుగా చెప్పినారండి. సో నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర రెండు దగ్గరలో కనిపిస్తుంది. సో ఇది గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు, అలాగే మనకు డైరీ ఫామ్లో కూడా యూస్ చేయవచ్చు. ఇది ఈ బ్యాగ్ ఓపెన్ చేయకుండా ఉంటే ఒకటిన్నర సంవత్సరం దాకా స్టోరేజ్ అనేది ఉంటుందండి. మీరు తీసుకుని పోయినాక ఓపెన్ చేయకుండా పెట్టుకుంటే ఒక సంవత్సరం పైన ఒకటిన్నర సంవత్సరం అనేది ఖచ్చితంగా మీకు స్టోరేజ్ అనేది ఉంటుంది. ఓపెన్ చేసిన తర్వాత కూడా ఒక రెండు మూడు రోజుల దాకా మీకు ఖచ్చితంగా ఇది యూస్ చేయవచ్చండి. ప్రస్తుతానికి అనంతపూర్లో ఉంది, అనంతపూర్ జిల్లాలో ఉంది. సో చుట్టుపక్కల ఉండేవాళ్ళు, ట్రాన్స్పోర్ట్కి అనుకూలంగా ఉండేవాళ్ళు కాల్ చేయండి అనేసి మరీ మరీ చెప్పినారు. సో ఇది pottella pempakam లో, డైరీ ఫామ్లో బెస్ట్గా యూస్ చేస్తున్నారు. pottella pempakam లో మరీ మరీ మనకు గెయిన్ అనేది చాలా బాగానే వస్తున్న, వెయిట్ గెయిన్ అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీకు మినిమం ఆర్డర్ అనేది మూడు టన్నులు అనేది ఆర్డర్ చేయాలనేసి బ్రదర్ మరీ మరీ చెప్పినారండి.